Hello guys, welcome to our channel. Friends, video అయితే మనం isro వాళ్ళకైతే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. గాయస్, ఇక్కడ చూస్తే వివిధ రకాల వేకెన్సీ అయితే ఉన్నాయి. దీంట్లో ఏమేమి వేకెన్సీ ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏంటి, ఎలిజిబిలిటీ కావచ్చు, అదేవిధంగా ఫీజు ఎంత ఉంటుంది, మిగతా కూడా క్లారిటీ అయితే చెప్తాను. వీడియో నచ్చితే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ వేకెన్సీ అయితే టెక్నికల్ అసిస్టెంట్ వేకెన్సీ అయితే ఉన్నాయి, sub officer vacancies, technician B vacancy అయితే ఉన్నాయి, హెవీ వెహికల్ డ్రైవర్ వేకెన్సీస్ ఏ, అదేవిధంగా లైట్ వెహికల్ డ్రైవర్ వేకెన్సీ అయితే ఉండడం అయితే జరిగింది. ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు కాబట్టి మీరు అప్లై అనేది చేసుకోవాలనుకుంటే అప్లై అనేది చేసుకోండి ఫ్రెండ్స్. isro లో అయితే మీరు జాబ్ అయితే పొందొచ్చు. ఫస్ట్ మీరు నోటిఫికేషన్ అయితే చూడండి. నోటిఫికేషన్ చూస్తే మీకైతే ఇక్కడ అయితే ఈజీగా అయితే అర్థమవుతుంది. క్వాలిఫికేషన్ కావచ్చు, మిగతా కూడా ఈజీగా అయితే అర్థమవుతుంది అనమాట. లాస్ట్ డేట్ అయితే ఆగస్టు 26 వరకు అయితే ఆన్లైన్ ద్వారా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్కడి నుంచి వచ్చిందో ఇక్కడ చూసుకుంటే లిక్విడ్ ప్రొపలైజేషన్ సిస్టమ్ సెంటర్ నుంచి రావడం జరిగిందండి. ఇదైతే మీరు చూసుకుంటే LPSC అని అంటారు. ఇదైతే మీరు గమనించవచ్చు. నోటిఫికేషన్ అయితే ఎక్కడి నుంచి డౌన్లోడ్ అనేది చేసుకోగలరు, మిగతా కూడా క్లారిటీ అయితే చెప్తాను, లాస్ట్ లో చూడండి. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. ఫస్ట్ ఇక్కడ వేకెన్సీ అయితే గమనించాల్సి అయితే ఉంటుంది. టెక్నికల్ అసిస్టెంట్ వేకెన్సీ అయితే ఉన్నాయి. లెవెల్ 7 కింద సాలరీ అయితే ఉంటుంది. 44,900 బేసిక్ అయితే ఉంటుంది. దీంతో పాటు అన్ని రకాల అలవెన్స్ కూడా మీకు ప్రొవైడ్ అయితే చేస్తారు. ఇక్కడ ఫస్ట్ వేకెన్సీని చూసుకుంటే ఇక్కడ టెక్నికల్ అసిస్టెంట్లో మెకానికల్ వేకెన్సీ అయితే ఉన్నాయి. 11 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ లొకేషన్ అయితే మీరు చూడొచ్చు, 2 లొకేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ కేటగిరీ వైజ్ కూడా వేకెన్సీ అయితే మీరు గమనించాల్సి అయితే ఉంటుంది. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే 3 year diploma అయితే మెకానికల్ ఇంజనీరింగ్లో చేసిన వాళ్ళైతే ఇక్కడ ఎలిజిబుల్ అవుతారు. ఫస్ట్ క్లాస్లో మీరు పాస్ అయి ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వేకెన్సీ అయితే ఎలక్ట్రానిక్ వేకెన్సీ అయితే ఉంది, ఒకటైతే ఉందన్నమాట. జనరల్లో ఉంది, ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. దీన్ని కూడా ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారు. అది కూడా డిప్లొమా గమనించాల్సి అయితే ఉంటుంది. సబ్ ఆఫీసర్ వేకెన్సీ అయితే లెవెల్ 6 కింద సాలరీ అయితే ఉంటుంది. అంటే ఇక్కడ 35,400 అనేది మీకైతే బేసిక్ అయితే ఉంటుంది అనమాట. వేకెన్సీ అయితే ఒకటైతే ఉంది, జనరల్లో అయితే ఉంటుంది. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే loading fireman DCO with 6 year experience అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఈ వేకెన్సీలకు అయితే వాళ్ళు ఉంటేనే ఇక్కడ అప్లై అయితే చేసుకోవచ్చు. లేదా BSc with PCM sub ఆఫీసర్గా సర్టిఫికేట్ మీ దగ్గర 2 year minimum experience ఉంటే కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. టెక్నీషియన్ బి వేకెన్సీకి అయితే పే లెవెల్ 3 కింద సాలరీ అయితే ఉంటుంది. 21,700 అయితే బేసిక్. దీంతో పాటు అన్ని రకాల అలవెన్స్ కూడా మీకు ప్రొవైడ్ అయితే చేస్తారు. దీంట్లో అయితే మీరు చేసుకుంటే అప్లై అనేది చేసుకోవడానికి అయితే IT వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. లేదా NCVT అనేది చూసుకుంటే నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రేడ్ కావచ్చు. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే NTC national trade certificate అంటే IT ఉంటే కూడా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. 10th తర్వాత ITI మీ దగ్గర ఉంటే సింపుల్గా అప్లై అయితే చేసుకో, ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకున్నా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అండి. ఇదైతే మీరు ట్రై అనేది చేయండి. వేకెన్సీ అయితే టర్నర్లో ఒకటైతే ఉంది, ఫిట్టర్లో 4 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ ప్లేస్ కావచ్చు, కేటగిరీ కావచ్చు, అవైతే ఇక్కడ మీరు చూడండి. అండ్ క్వాలిఫికేషన్ అయితే సేమ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ రిఫ్రిజిరేషన్ ఎయిర్ కండిషన్ మెకానిక్లో ఒకటైతే ఉందన్నమాట. నెక్స్ట్ అనేది హెవీ వెహికల్ డ్రైవర్ వేకెన్సీ అయితే లెవెల్ 2 కింద సాలరీ అయితే ఉంటుంది. బేసిక్ 19,900 ఉంటుంది. 2 వేకెన్సీ అయితే ఉన్నాయి.
దీనికైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది చూసుకుంటే 10th class pass అయిన తర్వాత 5 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది హెవీ వెహికల్ డ్రైవింగ్లో అనేది వాళ్ళైతే ఇక్కడ ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ అయితే లైట్ వెహికల్ డ్రైవర్ అనేది వీళ్ళకి కూడా ఇక్కడ సాలరీ అనేది సేమ్ అయితే ఉంటుంది. రెండు వేకెన్సీ అయితే ఉన్నాయి. 10th pass అయిన తర్వాత 3 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే లైట్ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ అయితే మీ దగ్గర ఉండాలి. అదేవిధంగా నడిపిన ఎక్స్పీరియన్స్ కూడా 3 ఇయర్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. వేకెన్సీల గురించి ఒకటి గమనిస్తే temporary but likely continue identify అని ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీకు టెంపరీగా ఉన్నా కూడా ఇవైతే మీకు కంటిన్యూగా అదే రన్ అవుతుంది అనమాట. సాలరీ కూడా మంచిగా అయితే ఉంటుంది కాబట్టి ట్రై అనేది చేయండి. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే 35 సంవత్సరాల వరకు అయితే అన్ని వేకెన్సీలకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 సంవత్సరాల వరకు, ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళకు 3 సంవత్సరాల వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది అనమాట. అదేవిధంగా ఇక్కడైతే ఒక చార్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో అయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పుట్టిన వాళ్ళు అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. పోస్ట్ నెంబర్ అనేది ఇక్కడ చూసుకోవాల్సి అయితే ఉంటుంది. కోడ్ అనేది గమనించాల్సి అయితే ఉంటుంది అనమాట మీరు అనేది. అండ్ సెలక్షన్ అయితే ఇక్కడ ఫస్ట్ రైటింగ్ ఎగ్జామ్, ఆ తర్వాత స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. ఆల్ పోస్ట్ అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎక్స్పర్ట్ ఇక్కడ నంబర్ అనేది దీనికి తప్ప మిగతా అన్ని పోస్టులకు అయితే ఇక్కడ ఫస్ట్ రైటింగ్ ఎగ్జామ్ తర్వాత స్కిల్ టెస్ట్ ఇవి రెండు అయితే ఉంటాయి కంపల్సరీ అయితే. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ రైటింగ్ ఎగ్జామ్లో 90 మినిట్ టైం అయితే ఇస్తారు. 80 మల్టిపుల్ చూస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. 1/3 అనేది నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది అనమాట. స్కిల్ టెస్ట్ అయితే ఒక పోస్టుకు 5 మెంబర్ చొప్పున తీసుకొని ఇక్కడైతే మీకు స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. మీకు మార్క్స్ అనేది ఎంత రావాలి రైటింగ్ ఎగ్జామ్లో స్కిల్ టెస్ట్లో అనేది కూడా గమనించవచ్చు మీరు అనేది. సింపుల్గా ఇక్కడ మీకు చూసే అనిపిస్తుంది. పోస్ట్ నెంబర్ 794 అనేది ఫస్ట్ అయితే ప్రిలిమినరీ మెడికల్ ఎగ్జామ్ అయితే ఒక సర్టిఫికేట్ అయితే ఇక్కడ మీరు కంపల్సరీ అయితే ఫార్మెట్లో వాళ్ళు ఇచ్చిన ఫార్మెట్లో అయితే మీరు ఇక్కడైతే ఫస్ట్ అప్లోడ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ కూడా ఉంటుంది. అదైతే మీరు ఇచ్చిన తర్వాత వీళ్ళకి రైటింగ్ ఎగ్జామ్ అయితే టోటల్ అయితే 2 అవర్ టైం అయితే ఇస్తారు. అదేవిధంగా 100 మల్టిపుల్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ అయితే 1/4 అయితే నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది ఈ ఒక్క పోస్టుకు మాత్రమే. మిగతా పోస్టులకు అయితే సేమ్ ప్రాసెస్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు అప్లై అయితే ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే ఉంటుంది. అప్లికేషన్ ఇక్కడ ఫస్ట్ చేసుకునే ముందే పోస్ట్ కోడ్ అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ పోస్ట్ కోడ్ ఉన్న వాళ్ళకైతే ఇక్కడ ఫీజు అయితే 750 రూపీస్ ఫీజు అయితే ఉంటుంది అనమాట. దీంట్లో అయితే ఆల్ క్యాండిడేట్ వాళ్ళైతే ఫీజు అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఫీజు పే చేసిన తర్వాత అయితే ఇక్కడైతే ఎస్సీ ఎస్టీ ఫీమేల్ క్యాండిడేట్ వాళ్ళకు, పీడబ్ల్యూడి వాళ్ళకు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకైతే ఇక్కడ ఫీజు అయితే టోటల్గా అయితే రిఫండ్ అయితే అవుతుంది అనమాట. మిగతా క్యాండిడేట్ వాళ్ళకైతే 250 రూపీస్ అనేది ఫీజు అయితే రిఫండ్ అవుతుంది. అది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనేది 795. అదేవిధంగా 799 అనేది ఇక్కడ ఈ పోస్ట్ కోడ్స్ అయితే ఫీజు అయితే 500 ఫీజు అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అయితే నేను ఇంతకుముందు చెప్పిన విధంగానే కేటగిరీ క్యాండిడేట్ వాళ్ళకైతే ఫుల్గా అయితే ఇక్కడ మీకు రిఫండ్ అయితే అవుతుంది. అది కూడా ప్రాసెస్ ఏందని ఇక్కడ మీరు చూసుకుంటే ఈజీగా అయితే మీకు అర్థమవుతుంది అనమాట. అది చూసిన తర్వాత మీరు ఈజీగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో నేను ఆల్రెడీ పెడతాను, అక్కడ నుంచి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. వన్సారి ట్రై అనేది చేయండి ఫ్రెండ్స్. Thank you.